Hi views, నిన్న మొన్న అల్లు అర్జున్కి సంబంధించి నాగబాబుకి సంబంధించి మన వీడియోస్ ఇస్తున్న మూమెంట్లో కొంతమంది కామెంట్లు పెట్టారు. సార్ Chiranjeevi ఉన్నాడు అక్కడ, ఖచ్చితంగా చాలా స్మూత్గా ఇష్యూని హ్యాండిల్ చేస్తాడు, ఎట్టి పరిస్థితుల్లో అల్లు అరవింద్ని దూరం కానివ్వడు, అలా అని చెప్పేసి మెగా అభిమానులు అల్లు అర్జున్ అభిమానులు ఎవరైనా సెపరేట్గా ఉంటే వాళ్ళ మధ్య గ్యాప్ రానివాడు చూడండి చూడండి అన్నారు. ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే జరిగింది. ఫస్ట్ నాగబాబు చేత ఏం చేశారు, ట్విట్టర్ అకౌంట్ ఉంది కదా ఆయన్ని, దాన్ని డీయాక్టివేట్ చేసి పెట్టారు. తర్వాత దాన్ని ఇప్పుడు రీయాక్టివేట్ చేశారు. రీయాక్టివేట్ చేస్తున్న మూమెంట్లో I deleted my tweet అని పెట్టున్నారు. అంటే గత రెండు మూడు రోజుల క్రితం ఆయన పెట్టాడు కదా, మనవాడైనా ప్రత్యర్థులకు సాయపడేవాడు పరా పరాయివాడే, పరాయివాడైనా మనకు మేలు చేసేవాడు మావాడే మనవాడే అన్నట్టు. అది ఆల్మోస్ట్ అంతా కూడా అల్లు అర్జున్ గురించి అనుకుంటారు. నేను ఇప్పటికీ అల్లు అర్జున్ గురించి అంటాను. So Allu Arjun separate fans and వైసీపీల గుంపులో ఛాన్స్ దొరికింది రావు అని చెప్పేసి వాళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాకపోయినా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటూ Chiranjeevi ని, నాగబాబుని, పవన్ కళ్యాణ్ రకరకాల మాటలు అంటూ ఉండటం, మన దగ్గర అబ్బో గలీజ్ గబ్బు గబ్బు కామెంట్లు పెట్టారు ఘోరాతి ఘోరంగా. నేను మరలా చెప్తున్నా, నా మాటని కట్టుబడి ఉంటా. ఒక మెగాస్టార్ Chiranjeevi, ఒక పవన్ కళ్యాణ్, వీళ్ళకున్న ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో ఫ్యాన్స్, వీళ్ళ వల్లే అల్లు అర్జున్ అనబడే వ్యక్తి లైమ్లైట్లోకి వచ్చాడు. ఈరోజు అతనికి జాతీయ అవార్డు వచ్చినా, అతని యాక్టింగ్ ద్వారా రిమైండ్ ద్వారా బెస్ట్ వేలో ఎలివేట్ అయినా, రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తూ అతను లేపుతూ మిగతా వాళ్ళు తక్కువ చేసినా, అవునన్నా కాదన్నా మెగా ఫ్యాన్స్ వల్ల ఈరోజు అతను అలా ఉన్నాడు. ఈ విషయం అల్లు అరవింద్కి బాగా తెలుసు. దాంతో పుష్ప టూ మీద ఎక్కడ ఎఫెక్ట్ పెట్టింది అనుకున్నాడు ఏమో కానీ అల్లు అరవింద్ నెమ్మదిగా Chiranjeevi గారికి చెప్పారు, Chiranjeevi గారు నాగబాబు గారికి చెప్పారు. సో సైలెంట్ అవ్వాలంటే ఫస్ట్ ఆ ట్విట్టర్ అకౌంట్ కొద్ది రోజులు సైలెంట్ చేయి, అలా రెండు రోజులు సైలెంట్ చేశారు. Then ఆ ట్వీట్ డిలీట్ చేసిన చెప్పి నువ్వే పెట్టని చెప్పారు. మరి ఏం పెట్టాడు మనకు తెలియదు కానీ మొత్తానికి ఆ ట్వీట్ డిలీట్ చేస్తా అన్నాడు. ఇక ఇప్పుడు మనకు వస్తున్న సమాచారం, రేపు మే పంతొమ్మిదవ తారీఖున మన dasarinarayanarao గారికి సంబంధించి డైరెక్టర్స్ డే అని చెప్పేసి జరపబోతా ఉన్నారు. వాస్తవానికి అది మన నాలుగో తారీఖున జరపాలి, బట్ ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కదని చెప్పి సైలెంట్ అయ్యారు. రేపు మే పంతొమ్మిదవ తారీఖున dasarinarayanarao గారికి సంబంధించి జయంతి ఉత్సవాలని డైరెక్టర్స్ డే జరుపుతున్నారు కదా, అప్పుడు ఆ వేదిక మీద Chiranjeevi, Nagababu, పవన్ కళ్యాణ్ అండ్ అల్లు అర్జున్ వీళ్ళంతా ఒకే వేదిక మీద ఉంటారు. అప్పుడు వాళ్ళంతా మాట్లాడతారు, ఒకే ఫ్యామిలీ అన్నట్టు. బట్ నేను మరలా చెప్తున్నా, అల్లు అర్జున్ అయితే జరిగిన దానిలో శిల్పా రవిచంద్ర రెడ్డిది తప్ప ఒప్ప, అసలు ఏం జరిగింది అక్కడ, పిఠాపురం అల్లు అర్జున్ అసలు ఎందుకు వెళ్ళలేకపోయాడు, అండ్ ఇతను సపోర్ట్ ఇస్తున్న మూమెంట్లో ఏమనుకుని వెళ్ళాడు, తర్వాత ఏం జరిగింది, కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడొచ్చింది అన్నది ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానని అనుకుంటాం. ఒక ఎక్స్ప్లెయిన్ చేయలేని పక్షంలో రాజకీయాలకు సంబంధించి ఇన్ని రకాలుగా ఉంటే నేను అనుకోలేదనో, ఎక్కడేదో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది ఏదో ఒకటి చెప్పి జరిగిన పొరపాటు నన్ను క్షమించండి ఖచ్చితంగా అయితే అంటాడు. ఒకవేళ అనలేదనుకోండి, మరి చిరంజీవి గారు దానికి సంబంధించి ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపేనా మేబీ రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ ఫ్యామిలీ సెలబ్రేషన్స్లో హ్యాపీగా అల్లు అర్జున్ కూడా పాల్గొంటూ సెలబ్రేషన్స్ చేసుకునేటప్పుడు మరి అలాగైనా చూపిస్తారు. నేను చెప్పేది ఏంటంటే మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ వేరు కాదు, అంతా ఒకటే అన్నది ఖచ్చితంగా రేపు మే పంతొమ్మిది అయినా రేపు జూన్ నాలుగు అయినా సరే ఖచ్చితంగా చూపించబోతున్నారు. అందులో నో డౌట్. ఇప్పటికైనా అల్లు అర్జున్ అంటూ సెపరేట్ ఫ్యాన్ బేస్ లేదు, మెగా ఫ్యామిలీ అంటూ సెపరేట్ ఫ్యాన్ బేస్ లేదు, అంతా కూడా ఒకటే. మెగా ఫ్యామిలీ అంటేనే అల్లు అర్జున్ కూడా అందులో పార్ట్ అన్నట్టే. కింద ఎవరైతే ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చేలా కామెంట్స్ పెడుతున్నా ఒకసారి మీరే తెలుసుకోండి. నేను మరలా చెప్తున్నా, అల్లు అర్జున్ అంటే మెగా ఫ్యామిలీలో ఒక part, at the same time megastar Chiranjeevi నాటినటువంటి ఒక విత్తనమే, లేదంటే మెగాస్టార్ చిరంజీవి నీడలో ఎదిగినటువంటి ఒక మనిషి. అందులో నో డౌట్. ఈ విషయం అల్లు అరవింద్కి బాగా తెలుసు. మొన్నటికి మొన్న అల్లు అరవింద్ స్పష్టంగా అదే ఒప్పుకున్నాడు, మా ఇంటికి అల్లుడు రా అల్లుడు కాదు ఈయన, ఓ రకంగా దేవుడు, మా అదృష్టం అన్న చెప్పాడు. అది అల్లు అర్జున్ కూడా తెలుసుకుంటే ఇక మీదట అన్న మెగా ఫ్యామిలీ అంతా ఒక చోట ఉంటే తాను ఇంకో చోట ఉండడు. మెగా ఫ్యామిలీ అంతా ఒకరు సపోర్ట్ చేస్తుంటే ఈ అల్లు అర్జున్ వేరే వాళ్ళు సపోర్ట్ చేయడు. ఇంకెప్పుడు కూడా ఫ్రెండ్స్ వేరు, ఫ్యామిలీ వేరు, రాజకీయం వేరు, సినిమా వేరు, ఇటువంటి కబుర్లు చెప్పకుండా ఎథిక్స్ అనేవి ఉంటాయి, అవి ఫాలో అయితే బాగుంటుందని అయితే మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. మొత్తానికి చిరంజీవి లాంటి వాడు ఊరికి ఒక్కడు ఉంటే చాలు, అంతా కలిసిమెలిసి ఉంటారనడానికి ఎటువంటి సందేహమే లేదు.